Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం మనం.
అడుగు.
ఈడ ఏవో వ్యాపారం నడుస్తుంది.
నీవు ఇక్కడ పోతే ఇక్కడ సంవత్సరం టికెట్ అవుతుంది. నువ్వు కూడా ఇక్కడ టికెట్ పోతే కాదు కదా. ఎంత నువ్వు 1,05,000 అంటే కూడా కావునైనా అయితే అన్నా నేను కూడా అంతే. నువ్వు అన్నది నాకు అర్థమైంది. చెప్తే కదా 15 కట్టుకున్నాను. అది నేను కూడా అడిగాను సీదా కొనుక్కునే మాట్లాడినా నేను కావు నాయనా.
ఎంత అడుగుతున్నావు?
లక్ష
లక్ష. నువ్వెట్లా అంటున్నావు?
15 కట్టుకోను.
1,15,000.
అదే మాట నీకేం చెప్పిన 1,30,000 చెప్పిన.
వాళ్ళు అడిగేటోళ్ళు 1,00,000 రూపాయలు అడుగుతున్నారు.
అవునా నేను చెప్తున్నా కదా. అవును, మళ్ళీ నువ్వు కూడా అడగాలి కదా.
చెప్పేటాయన అయితే 1,15,000 చెప్తున్నారు.
నువ్వు అదే మాట్లాడుతున్నావు, నేను ఏం చెప్తా చెప్పు. లక్ష అడిగితే ఎక్కడికే చెప్తా చెప్పు. నేను ఇప్పుడు వచ్చి సొంత అమ్ముకోనికనే ఇప్పుడు మిమ్మల్ని దుఃఖ పని కాదు.
ఎన్ని పళ్ళ కోడలు?
నాలుగు నాలుగు అంటున్నాయా?
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. పాన్గల్ మండల్, మల్లాయపల్లి, వనపర్తి జిల్లా. పోతా పని బాగానే?
పని కట్టుకున్నాకనే డబ్బులు ఏం చెప్తున్నా వాళ్ళకి కూడా.
పని కట్టుకున్నాకనే డబ్బులు ఇవ్వమని చెప్తున్నాడు. ఎవరికైనా మరి ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది కానీ సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్, ఫోన్ నెంబర్ ఫ్రెండ్స్ల నెంబర్ 917729874454, మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. పెద్ద మనిషి, ఏం రేట్ ఇది? లచ్చ. యా ఊరు మనది? ఉందెకోడు, నర్వ మండల్, ఉందెకోడు, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా మరి? 85కి అడుగుతున్నారు. నువ్వెంత అన్నావు మరి ఫైనల్? 90 కాడికి అయితే ఇస్తావు. రైతా వ్యాపారం? రైతే. ఏం పేరు నీ పేరు? పేరు నెంబర్ ఉందని ఇది ఇట్లా. ఫ్రెండ్స్, నెంబర్ అయితే ఈయన దగ్గర లేదట మరి అవైలబుల్.
ఎట్లా రేట్ ఇది? 65,000 చెప్తున్నారు, 65,000. ఇక్కడ చూడు, పోతుందా బాగా పని? వచ్చి ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుందట. మన ఊరేది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. పేరు సుందర్ రెడ్డి అంట. మరి అవసరం అయితే వచ్చి కట్టుకొని చూసి తీసుకోవచ్చు అంటున్నారు. నెంబర్ చెప్పు. 9010794904. ఫ్రెండ్స్, అవసరం అయితే సుందర్ రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. మంచి సైజులో ఉంది ఎద్దు అయితే. 1000 అటు ఇటు అయినా బేరం మాట్లాడుకోవచ్చు అట. తూర్పు ఎద్దులు ఉన్నాయి ఈడ, మన ముందరకు పోయి చూద్దాం. మరి చెప్పు, ఏం రేట్ ఇవి?
1,05,000.
1,05,000. ఏ ఊరు మనది?
కేతన్పల్లి. కేతన్పల్లి.
కేతన్పల్లి, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. పేరు నరసింహులు. గ్యారంటీ పని?
కానీ గ్యారంటీ.
అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగినారు, 85 అడిగినారు.
85,000 అడిగారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్?
ఫైనల్ 95 అయితే ఇస్తా.
95 అయితే ఇస్తావు. నెంబరు
810
81065888196. ఫ్రెండ్స్, మరి సేల్ కాకుంటే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నల్లమల తూర్పు ఎద్దులు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. ఎక్కువ అయినతోనే ఎప్పుడు తూర్పు ఎద్దులే ఉంటాయి, వ్యాపారం చేస్తుంటాడు. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఇవేం రేటు కోడలు ఇవి? 1,00,000. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఏది రెండు, ఏది నాలుగు? రైట్ సైడ్ది రెండు పళ్ళు అట, లెఫ్ట్దేమో నాలుగు పళ్ళ కోడేనంట. మనదే ఊరు? మద్దూరు సైడ్. ఏ ఊరు? ఉలిగుండం, దామరగిద్ద మండల్ కదా. దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా, ఉలిగుండం నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 90,000కు అడుగుతున్నారు. నీవెంతలు ఉన్నావు మరి?
15 నూరులో ఉన్నాం. 1500 ఉన్నాం అంటే
1000 1500 తక్కువ ఇస్తావు. నెంబర్ చెప్పు అయితే. నోటేం లేదు, నెంబర్ అయితే అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. మరి దేవరకద్ర మార్కెట్లో ఇట్లున్నాయి ప్రైజెస్ అనేది. ఇక్కడ కూడా సేద్య పెద్దలు ఉన్నాయి, రైతు తెచ్చినట్టున్నాడు. ఏ ఊరు మనది? ఉల్లెంకొండ, ఉందేకోడు, నర్వమండల్, ఉందేకోడు, నారాయణపేట జిల్లా. ఏం రేట్ ఇవి? 1,10,000 అయితే చెప్తున్నారు. 1,10,000. గ్యారంటీ పని? పని కట్టినాక పైసలు. ఎవరన్నా అడిగిరా మళ్ళా? 90,000 వరకు అడిగిపోతున్నారు. నీవెంతలు ఉన్నావు ఫైనల్ మరి? 1,00,000 రౌండ్ ఫిగర్, 1,00,000 రూపాయలు అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు? నర్సింహులు. నెంబర్ చెప్పు సార్ నీది. 9553838511. ఫ్రెండ్స్, మరి ఉందేకోడు, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా అవసరం ఉంటే మంచి సైజులో ఉండి దిట్టంగా ఉన్నాయి, పని కట్టినాకనే తీసుకోండి అని చెప్తున్నారు.
ఎవరివి?
మాదనా?
ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి?
ఇది 4 ఉంది, అది 2 ఉందనా?
ఇది నాలుగట లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ ఏమో రెండు పళ్ళ కొడలట. ఏ ఊరు మనది? బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
సంజీవ.
సంజీవ. పోతున్నా పని బాగానే?
పని పోతున్నా.
అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు?
90కి అడిగాను రోనా.
90కి అడిగినరు. నువ్వెంత మళ్ళీ లాస్ట్?
98 అయితే ఇస్తాను చెప్పిన.
98 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నేను.
8465011
8465011269. ఫ్రెండ్స్ ఎవరికైనా సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. సంజీవ, ఉట్కూరు మండల్, బిజ్వారా, నారాయణపేట జిల్లా. మరి ఇలా ఫ్రెండ్స్ ఇక్కడ మరి ఏవో సేద్య పెద్దలు ఉన్నాయి, జర చిన్న సైజు ఉన్నాయి. ఎట్లా రేట్ ఇవి?
85,000.
85,000. గ్యారంటీ పని?
అయ్యా 2 అంగుళాలు పని ఎకరం పోతాయి.
పని గ్యారంటీ ఇస్తావా? యా ఊరు మనది? కొమ్మూరు మండల్, గుండ్మాల. అంతకుముందు ఏదో ఉండే మద్దూరు మండల్ ఉండే, ఇప్పుడు గుండ్మాల పోయిందట మళ్ళా మండలం. నారాయణపేట జిల్లా. రైతులా వ్యాపారం?
రైతు
రైతా? ఏ అడిగిరే మళ్ళీ ఎవరన్నా?
అడుగుతున్నారు 72కు.
72కి అడుగుతున్నారు. ఫైనల్ ఎంత ఉన్నావు మరి?
76 తీస్తారంట.
76 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
9502 4029 67.
9502402967. ఫ్రెండ్స్ మరి సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నాతో ఆర్ఆర్ పళ్ళే ఉన్నాయా?
6 పళ్ళు వస్తుంది.
ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయట. ఇంకా
అదే అంటున్నా నేను, అతను అటువంటి
ఎవరు చెన్నైలా కూడా ముఖం గుంజుకపోయింది పురా. ఏమా ఏడుకోయినా ముఖం గుంజుకపోయింది
సంతగా నిద్రగాసిండు జాతర పోయి.
ఏమా?
జాతర పోయి నిద్రగాసిండు.
ఎంత అడుగుతున్నారు వీటిని?
అవే 85 అడుగుతున్నాం.
85 అడుగుతున్నారు. వాళ్ళు ఎంత ఉన్నారు?
వాళ్ళు లక్ష మీద అంటారు.
లక్ష మీద ఉండరంట. అడిగేటోళ్ళు 85,000 అడుగుతున్నారు. లాస్ట్ ఎంతకోసం ఇవి?
లంచ్
లక్షకైతే ఇస్తారట లాస్ట్ ఫైనల్గా అయితే. వ్యాపారం అయితే నడుస్తుంది కానీ ఆరారు పళ్ళలో ఉన్నాయంట.
RR1 ఉన్నాయి.
రెండు రెండు వంకలు పోతాయట. ఊరేది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన శ్రీనివాసరెడ్డి. నెంబర్ చెప్పు.
99 082 44
అది
9908244870.
870.
ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మరి మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుండా. ఎంత నీవెట్లా? 1,05,000. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఫ్రెండ్స్ 1,05,000 చెప్తున్నారు. రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. గ్యారంటీ పని? అడిగిరే వీటిని కూడా?
90,000కు అడిగేటోళ్ళు అడిగినట, 90,000 అంట ఫ్రెండ్స్. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్? లక్ష అన్నావు లాస్ట్. 1,05,000 చెప్తున్నారు, లాస్ట్ లక్షకైతే ఇస్తారట. మనదే ఊరు? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, మండలం కొత్తపల్లి. నెంబర్ చెప్తావా? నీ ఇష్టం, చెప్తే చెప్పు, లేకుంటే లేదు. 800 814 9955. ఫ్రెండ్స్, ఎవరికైనా మళ్ళీ సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఎట్లా ఇవి?
ఇవి 96 అన్న.
96,000 చెప్తున్నారు, 96,000. మన దేవురు? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? 2 4 4. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నాను 80కి.
80,000కు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్ ఎంతలో ఉన్నాయి మరి?
ఫైనల్ 2 దాకా 95 ఇస్తాను.
ఫైనల్ 2 తక్కువ 90 అంటే 88,000కి ఇస్తారట. పని గ్యారంటీ మరి? పని అయితే ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నెంబర్ చెప్పు సరే.
955
955 381 5803. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మీరు. ఎద్దులను చూసుకోవాలనా? కొనుక్కోవాలనా ఇట్లా నేనే?
రమ్మని ఆ మోపిరాడు మొలతాడు కట్టుకున్నాడు. మొలతాడు ఎవరు కట్టుకున్నారు రమ్మనయ్యా?
ముల్తాడు కట్టుకున్న వాళ్ళే కొనాలనా?
అంతే మళ్ళా.
ఎట్లా ఇవి మళ్ళా?
ఒక్కటి 15 చెప్పిన చూడు.
1,15,000 చెప్తున్నారు, 1,15,000. ఏ ఊరు మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరు?
నా పేరు తిరుమల.
తిరుమల. ఇవి ఈయననే తిరుమలయ. బాగోతా పని
మంచిగా అవుతాయి పడేనా?
మరి అట్లా నిలబడితే అవి కనిపిస్తావు, నువ్వు కనిపిస్తావు నువ్వు.
కనిపిస్తా పో ఏడు.
అడిగిరు ఎవరైనా?
అడిగిరి 95కి అడిగిరి.
95కి అడిగినారు. ఫైనల్ ఎంత మరి?
1,05,000 అయితే ఇస్తాను.
1,05,000 అయితే ఫైనల్ ఇస్తారట. నెంబర్ చెప్పు ఒకసారి.
83 74 5 2 8 6 3 0.
83 74 5 2 8 6 3 0. Tirumalaiah, Kothapalli, Narayanpet జిల్లా. లేడా మీ కొడుకు? ఫ్రెండ్స్, మరి ఎవరికైనా సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.